పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. వైసీపీ వాళ్ళు డైవర్ట్ పాలిటిక్స్ అనేవి నిత్యం చేస్తూనే వెళ్తూ ఉన్నారు. తప్పు వెంట తప్పు, లేకపోతే పాపాలు ఎంత పాపాలు చేస్తూ వెళ్తూ ఉన్నారు. అయితే ప్రజలు మనం ముఖ్యంగా చూస్తే వైసీపీ అధినేత జగన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేస్తూ వెళ్ళారు ఎలక్షన్ టైంలో. నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని ఒక పక్క చెప్తూ, why not 175 అని చెప్తూ మరి ఎలక్షన్ బరిలోకి దిగారు. మరి ప్రజలందరూ కూడా మంచి చేశారో లేదో ఆ రోజే తేల్చి చెప్పారు, 11 సీట్లకు పరిమితం చేసి. మరి ఈ నెపంలో ఉద్యమాలు చేయటం మేమేదో ప్రజల తరపున పోరాడేస్తున్నట్టు ఫీల్ అవుతా ఉన్నారు. గత 5 సంవత్సరాలు తీసుకుంటే వీళ్ళు ఏ హామీ నిలబెట్టారు? జిల్లాకు ఎయిర్పోర్ట్ అన్నారు, మద్యపాన నిషేధం అన్నారు, ఎస్సీలు బీసీలు నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్టీలు అన్నారు. ఎస్సీలు బీసీలు ఎస్టీలు 26 పథకాల నుంచి 28 పథకాలు తీసేసి మరి వెన్నుపోటు కొట్టడం జరిగింది. అదేవిధంగా సిగ్గుపడవలసిన ఆంధ్రులు అందరూ సిగ్గుపడవలసిన విషయం ఏంటంటే రాజధాని లేని రాష్ట్రం చూసాం గత 5 ఏళ్ళు కూడా. అలాగే పోలవరాన్ని పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. ఎక్కడ కూడా పోలవరం ఒక ఇటుకు కూడా పేర్చలేదు, పోలవరం వైపు దృష్టే పెట్టలేదు అసలు. అదేవిధంగా ఏ హామీ ఇచ్చినా సరే, ముఖ్యంగా మీ పాత్రికేయ విలేకరులకు ఇచ్చిన హామీలు కూడా ఒకటి కూడా నెరవేర్చలేదు. ఇలా చెప్పుకుంటా పోతే ఏది నెరవేర్చకే కేవలం వాళ్ళ కార్యకర్తలకు 15,000కి 15,000కి అలవాటు చేశారు తప్ప, అలాగే డమ్మీ కార్పొరేషన్లు పెట్టి ఆ రాజకీయ నిరుద్యోగుల్ని పెంచి పోషించారు తప్ప ఆ కార్పొరేషన్లో ఒక్క రూపాయి నిధులు కూడా వేయని వైనం. మరి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పెన్షన్ ఏదైతే ఉందో 4,000 చేస్తామని మాట ఇచ్చారో వెను వెంటనే 4,000 చేయడం కూడా జరిగింది. అలాగే వికలాంగులకు 6,000 చేయడం జరిగింది, 3,000 నుంచి 6,000. అలాగే ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్కి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
దేశంలోనే ఇంత భారీగా ఇచ్చింది రాష్ట్రం ఏదైనా ఉంది అంటే దరిదాపుల్లో కూడా లేదు. మరి గత ప్రభుత్వంలో 250 250 పెంచుకుంటూ వెళ్ళాడు ఆయన. అలాగే ముఖ్యంగా దీపం పథకంతో సంవత్సరానికి 3 సిలిండర్లు అనేది కూడా హామీ నిలబెట్టుకుంటూ ఇవ్వడం జరిగింది. అలాగే గుంతల రహిత రోడ్డు సుమారు 1200 కోట్లతో మరి ఎక్కడ గుంతలు లేకుండా రాష్ట్రం అంతా కూడా గత 5 ఏళ్ళు నిర్లక్ష్యం వల్ల రోడ్లు అస్తవ్యస్తంగా మారటం వల్ల మొత్తం 1200 కోట్లతో రోడ్లన్నీ కూడా సరిచేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఎంఎస్ఎంఈ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది పెట్టడం 39 నియోజకవర్గాలే కాకుండా 175 నియోజకవర్గాల్లోని పెట్టి ఉపాధి అనే దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అసలు గత ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అన్నారు, అసలు ఎక్కడా కూడా ఏ జాబ్కి నోటిఫికేషన్ ఇవ్వకపోవటం, ఎక్కడ నోటిఫికేషన్ అనేది జారీ చేయకపోవటం మరి సిగ్గుపడాల్సిన పరిస్థితి. అలాగే తల్లికి వందనం, తల్లికి వందనం సుమారు రాష్ట్రంలో 68 లక్షల మందికి తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం 15,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ తల్లులకి వందనం అనేది మొన్న నారా లోకేష్ గారు చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఆడవాళ్ళు సిగ్గుపడేలాగా చీరలు కట్టుకున్నావా, గాజులు తొడుక్కున్నావా, ఆడింగోడివా, ఇలాంటి వాటికి స్వస్తి పలకాలి, మనం ఆడవాళ్ళు గౌరవం పెంచేలా ఉండాలి, అందుకనే తల్లికి వందనం అని ఈ పేరు పెట్టడం జరిగిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఉచిత మహిళలకు ఉచిత బస్సు కూడా ఈ ఆగస్టు 15న ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అది తూచా తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ కూడా ఈ నెల ఆగస్టు నెలలో కూడా ఇవ్వడం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. ఒక్కొక్కటిగా రాష్ట్రాన్ని 10 లక్షల కోట్లు అప్పుల పాలు చేసి మరి ఈ రాష్ట్రాన్ని ఏ ఒక్క పెట్టుబడులు రానివ్వకుండా, ముఖ్యంగా కియా సంస్థ కానీ, జాకీ కానీ, అమర్ రాజా కానీ ఇలాంటి ఫ్యాక్టరీస్ని రానివ్వకుండా, ఎక్స్పాన్షన్ అనేది చేయకుండా రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం, మరి రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి ఎలా పెరుగుతుంది? మరి ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సుమారు 8 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అంటే రాష్ట్ర ఆర్థిక అభివృద్ధితో పాటు ఏదైతే ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉందో ఆ 20 లక్షల ఉద్యోగాలు హామీ ఇచ్చామో సుమారు 6 నుంచి 7 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి కూడా రానున్న 3 సంవత్సరాల్లో సర్వం సిద్ధమైంది. ఒక్కొక్కటిగా హామీలు నెరవేర్చుకుంటూ వస్తే ఇతను ఒక సైకో పాలన చేసి 11 సీట్లకు పరిమితం అయినప్పుడు కూడా బుద్ధి రాకుండా కనీసం ఎక్కడ వీళ్ళు చేసిన అవినీతిని అసెంబ్లీలో ప్రశ్నిస్తారో, అనే భావంతో, భయంతో దొంగచాటుకు ఒక సంతకం పెట్టి వెళ్ళిపోతా ఉన్నాడు ఆయన. అతనికి ప్రజల మీద, ప్రజా సమస్యల మీద చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రావాలి కదా. ఉన్న 11 మందిని కనీసం ఆయన కాదు పులివెందుల ఎమ్మెల్యే, మిగతా 10 మందిని అన్నా పంపాలి కదా. అసెంబ్లీకి పంపకుండా, అసెంబ్లీకి వెళ్లకుండా ముఖం చాటేసి ప్రతిపక్ష హోదా రానిదే కావాలని బాబు బాబు అని అడుక్కుంటా మరి కాలయాపన చేస్తూ మళ్ళీ గత ప్రభుత్వం తీసుకోండి, ఏదన్నా విషయం ఉంటే ఆ విషయాన్ని కార్యకర్తలు రెచ్చగొట్టి టీడీపీ కార్యాలయాల మీద దాడులు చేయటం, బూతులు తిట్టించడం, ఇదే ఎజెండాగా పెట్టుకున్నారు. అయితే వాళ్ళు ముఖ్య ఉద్దేశం ఎవరు జెండా, జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ జెండాలు పట్టుకున్న వాళ్ళు లోపడేస్తే, ఉక్కుపాదం మోపితే వాళ్ళు రోడ్లు ఎక్కరు, వన్ సైడ్ అవుతుంది అని భావించారు. వాళ్ళు అనుకున్నట్టే వన్ సైడ్ అయింది, అటుపక్క వన్ సైడ్ అయింది కాబట్టి, మా పక్క వన్ సైడ్ అయింది కాబట్టి వాళ్ళు ఖాళీగా కూర్చున్నారు. మళ్ళీ అదే విధంగా ఈ యాత్రలు చూస్తా ఉన్నాం, ఓదార్పు యాత్రలు. ఎవరో డ్రగ్ మాఫియా చేసి చనిపోతే అతనికి విగ్రహం, బెట్టింగ్ చేస్తూ దొరికిపోయి అతను చనిపోతే అతనికి విగ్రహం, అతని ఓపెనింగ్కి జగన్మోహన్ రెడ్డి. ఎవరో గంజాయి తాగి పోలీసుల మీద దాడి దిగితే వాళ్ళని కేసులు పెట్టారని చెప్పి వాళ్ళు ఓదార్చడం కోసం, గంజాయి బ్యాచ్ కోసం అక్కడికి ఈయన ఓదార్పు యాత్రలు కూడా రాష్ట్రంలో ఉన్న ఈయన అభిమానులు కొంత కొంత అక్కడక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ ఒక చోటకి చేర్చి జై సీఎం అని అతనికి అతనే నినాదాలు చెప్పుకోవటం, ఇంకా అతను సీఎం అని పిచ్చి భ్రమలో ఉండటం, ఇవన్నీ చూస్తా ఉన్నాం. అలాగే మొన్న సింగయ్య అతను కారు కింద పడిపోయి చనిపోయారు. చనిపోయిన తర్వాత కనీసం మానవత్వంతో అయినా సరే అక్కడ ఆపి ఆ ర్యాలీ ఆ చనిపోయిన ఆయన దగ్గరికి వెళ్ళి, ఆ కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎక్స్గ్రేషియా ప్రకటించుంటే ఎంతో కొంత ఆయన పార్టీ తరపున ఇచ్చుంటే సంతోషించేవాళ్ళు. అలాగే ఆయన ఇస్తానని చెప్తాడు కానీ ఎవడు, గత విజయవాడ వరదల్లో కూడా బుడమేరు పొంగినప్పుడు, వరద వచ్చినప్పుడు కూడా ₹1 కోటి ప్రకటించాడు. ఈ రోజు వరకు ఎవరికి ఇచ్చారో తెలియదు ఆయన. అలాగే ఈ అవసరం లేని ఓదార్పు యాత్రలు పెడుతూ జనాల్ని ఎవరైతే వాళ్ళ కార్యకర్తల్ని పిలిపించుకోవడం, జై సీఎం అనిపించుకోవడం, ఇది భూతద్దంలో చూపించడం. ఏదేమైనప్పటికీ 11 సీట్లు వచ్చినా సరే బుద్ధి రాకుండా ఈ అభివృద్ధి సంక్షేమం అనేది ఎన్డీఏ కూటమి సమపాళ్ళలో తీసుకెళ్తా ఉంది. తల్లికి వందనమే కాకుండా ఇచ్చిన సూపర్ 6 హామీలు ఎట్టి పరిస్థితులు ఈ సంవత్సరం చివరికి అమలు అవుతాయి. ఒక్కొక్కటిగా అమలు చేస్తా ఉన్నాం, అందులో ఏ విధమైన సందేహం లేదు. కాకపోతే వాళ్ళు చేసే ఏదైతే ప్రజల తరపు పోరాడుతున్నట్టు నటిస్తున్నారో అవన్నీ హాస్యాస్పదంగా ఉందని తెలియజేస్తూ, ఇకనైనా సరే బుద్ధి తెచ్చుకోవడం మంచిదని హితవు పలుకుతా ఉన్నాం. ఎందుకంటే నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అన్నారు, వేసారు, బాగా వేసారు కదా, 11 సీట్లకు పరిమితం చేశారు కదా, మళ్ళీ ఇంకా ఏం మాట్లాడతారు? వీళ్ళకి మాట్లాడే అర్హత ఎక్కడ ఉంది? ఓ పక్కన ఏదో మిస్లీడ్ చేద్దామనే డైవర్ట్ పాలిటిక్స్ ఎక్కడికక్కడ, ఆయన ఏదో చేద్దాం అనుకున్నాడు, ఇంకోటి అవుతా ఉంది. ఆ గంజాయి బ్యాచ్ల దగ్గరికి వెళ్ళటం, ఓదార్పు యాత్రలు, జనాలను చంపేయడం ఇద్దరిని, మళ్ళీ వాళ్ళకి పలకరింపుకు కూడా వెళ్ళకపోవటం. ఆయన పలకరింపు చెయ్యాలి అంటే కనీసం అవతల వాడు స్కాములు ఇరుక్కున్నవాడు అయి ఉండాలి, లేకపోతే జైలుకి వెళ్ళి అయినా ఉండాలి, లేకపోతే గంజాయి బ్యాచ్ అయినా అయి ఉండాలి. ఇలాంటి వాటికి ఆయన ఓదార్పులు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఇకనైనా బుద్ధి తెచ్చుకుని రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది కాబట్టి సంతోషించి వాళ్ళు ఇంకా వాళ్ళు మాట్లాడదలుచుకుంటే రాష్ట్రం మీద చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారం.